వరంగల్లో జరిగే రజతోత్సవ సభను విజయవంతం చేస్తామంటున్న రాజ్యసభ సభ్యుడు వద్దిరాజు రవిచంద్రతో మా ప్రతినిధి Devender face to face.
BRS అధికారంలో ఉన్నప్పుడు ఉమ్మడి ఖమ్మం జిల్లాలో నాయకులకు కొదవలేదు. కానీ అధికారం కోల్పోగానే బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎవరికి వారే యమునా తీరే అన్న చందాన మారింది బీఆర్ఎస్ నాయకుల పరిస్థితి. ఇదే తరుణంలో ఒకరిద్దరు నాయకులు మాత్రం పార్టీ కార్యక్రమాలన్నీ కూడా తమ భుజాలపై వేసుకొని ఆ పార్టీ కార్యకర్తలకు భరోసా ఇస్తున్న పరిస్థితి కనబడుతుంది. ముఖ్యంగా ఢిల్లీ నుంచి ఖమ్మం దాకా బిజీ షెడ్యూల్లో కూడా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో పార్టీ మొత్తాన్ని కూడా తన భుజాల మీద మోస్తున్న ఏకైక నాయకుడు మన రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవిచంద్ర గారు. సో ప్రస్తుతం రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవిచంద్ర గారు మనకు అందుబాటులో ఉన్నారు. ఒకసారిగా సార్తో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సో సార్, ప్రధానంగా సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్స్ కూడా చాలా వైభవపేతంగా జరపాలని చెప్పేసి మీ అధినాయకులు కూడా కేసీఆర్ పిలుపునిచ్చారు. సో ఉమ్మడి ఖమ్మం జిల్లా నుంచి విజయోత్సవ సభకు జన సమీకరణ ఏ విధంగా చేస్తున్నారు? దాదాపు ఎంతమందిని తరలించే అవకాశం ఉంది సార్ విజయోత్సవ సభకి?
ముందుగా మీరు చెప్పిన దాంతో పాటు మీరు చెప్పిన దాంట్లో ఈ ఉమ్మడి ఖమ్మం జిల్లాలో నేను ఒక్కనే కాదు, నేను ఒక కార్యకర్తగా పనిచేసుకుంటూ మాకు ఇక్కడ ఒక జిల్లా అధ్యక్షుడు తాతమ్మది ఉన్నారు ఖమ్మం జిల్లాకు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో రేగా కాంతారావు గారు ఉన్నారు. ఎక్కడికక్కడ అక్కడ హరిప్రియ నాయక్ దగ్గర నుంచి వనమ వెంకటేశ్వరరావు గారు, మెచ్చ నాగేశ్వరరావు గారు, రేగా కాంతారావు గారు, భద్రాచలం మానే రామకృష్ణ గారు, అక్కడ సండ్ర వెంకటవీరయ్య గారు, లింగాల కమలరాజు గారు, మదిర వైరా మదన్ లాల్ గారు, ఇక్కడ పాలేరు ఉపేందర్ రెడ్డి గారు, ఇక్కడ అజయ్ కుమార్ గారు, అందరూ ఉన్నారు. అందరం సమిష్టిగా ఉన్నాం, కలిసిమెలిసి ఉన్నాం. నిన్నటి పాలేరు మీటింగే మీ అందరికీ ఒక ఖమ్మంలో ఒక సమిష్టి పోరాటం చేస్తానికి ఒక ప్రతీక. నామా నాగేశ్వరరావు గారు కూడా మాకు మాజీ ఎంపీ గారు కూడా తోడ్పాటు అందిస్తున్నారు. వారు కూడా ప్రతి ప్రోగ్రాంకి వస్తా అని చెప్పారు. పార్థసారథి రెడ్డి గారు అప్పుడప్పుడు వస్తారు. మేము ఉన్న జిల్లా నాయకులమందరం కలిసిమెలిసి ఉన్నాం, కట్టుదిట్టంగా ఉన్నాం. ఖచ్చితంగా ఈ రజతోత్సవ ప్రోగ్రామే కాకుండా పార్టీని ఎప్పుడు లేని విధంగా ఖచ్చితంగా 2028 ఎలక్షన్లో మా బలమేందో సత్తా ఏందో చూపించబోతున్నాము. ఈ రజతోత్సవ సభ కూడా ఇక్కడి నుంచి దాదాపు 50,000 మంది పైగా ఖమ్మం జిల్లా నుంచే వెళ్తున్నాం. లక్షలాది మంది పైగా, లక్షలాది మంది దాదాపు 10 లక్షల పైన మంది రాబోతున్నటువంటి వరంగల్ సభ బ్రహ్మాండంగా సక్సెస్ కాబోతుంది. అందరు నాయకులు ఒక దిక్కున ఉండకుండా ఎవరి నియోజకవర్గాల్లో వాళ్ళు కేక్ కటింగ్లు, ఫ్రూట్స్ పంపిణీలు, రోగులకు పేషెంట్స్కి పండ్లు పంపిణీలు కానీ, రక్తదానాలు కానీ ఇవన్నీ రాష్ట్రం మొత్తం చేశారు. ఒక సెలబ్రేషన్ వైబ్రేషన్ వస్తుంది కేసీఆర్ గారి బర్త్డే అంటేనే. అట్లేం లేదు, అందరం యూనిట్గా ఉన్నాం, రాష్ట్రం మొత్తం ఒక యూనిట్గా ఉంది, పండగ చేసుకున్నాం. రేపు రాబోయే పండుగ సిల్వర్ జూబ్లీ కూడా అత్యద్భుతంగా చేసుకోబోతున్నాం.
ప్రధానంగా తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం తర్వాత 10 సంవత్సరాలు ఏకధాటిగా తెలంగాణ రాష్ట్రాన్ని ఏలిన బీఆర్ఎస్ పార్టీ ఒక్కసారిగా ప్రతిపక్ష హోదాకు పడిపోవడానికి గల కారణాలంటే మీరేం చెప్తారు సార్?
ప్రజలు తెలంగాణను బ్రహ్మాండంగా తెచ్చుకొని 65, 69, 70 ఏళ్ల కోరికను సాకారం చేసిన పార్టీ అప్పటి టీఆర్ఎస్, ఇప్పటి బీఆర్ఎస్. సక్సెస్ఫుల్గా తెలంగాణ రాష్ట్రాన్ని బంగారు తెలంగాణగా చేసుకొని రాష్ట్రం మొత్తం మంచి నీళ్లు, నిధులు, నియామకాలతో చేసుకుంటూ ఆర్థిక స్తోమత కూడా ఈ రాష్ట్రానికి 59,000 కోట్ల నుంచి 2014లో ఇప్పటికి 3 లక్షల కోట్ల తీసుకొచ్చే విధంగా కూడా బడ్జెట్ను పెంపొందించింది గౌరవనీయుల కేసీఆర్ గారి మార్గదర్శనంలోనే. ఇప్పుడు ఖచ్చితంగా కూడా కేసీఆర్ గారు ఏదైతే చేశారో దాన్ని కంటిన్యూటీ చేసుకోవడానికి కూడా ఇబ్బంది పడుతున్నటువంటి ప్రభుత్వం, దాన్ని ఎందుకు మేము ఓడిపోవడానికి గల రీజన్ మీరు అడిగారు. ఖచ్చితంగా అలవిగాని హామీలు ఇస్తే తెలంగాణను 10 ఏళ్లలో బంగారు తెలంగాణ చేసినటువంటి కేసీఆర్ని దానికంటే ఎక్కువ హామీలు ఇచ్చి రైతు బంధు 10,000 ఉంటే 15,000 చెప్పి, పెన్షన్ 2,000 4,000 చేస్తా అని చెప్పి, మహిళలకు 2,500 ఇస్తామని చెప్పేసి, కళ్యాణ లక్ష్మి 1,00,000 రూపాయల చెక్తో పాటు తులం బంగారం ఇస్తా అని చెప్పేసి, ఆటో కార్మికులకు 12,500 ఇస్తామని చెప్పేసి, కౌలు రైతులకు ఇస్తామని చెప్పేసి అనేక స్కీమ్స్ ఏదంటే ఏది ఇష్టం వచ్చినట్టు చెప్పి 432 హామీలు, దానికి ఒక గ్యారంటీ కార్డు పెట్టారు. ఇవన్నీ కూడా ఒక వారంటీ లేకుండా అయిపోయింది. ఇప్పుడు వారంటీ లేదు, గ్యారంటీ లేదు, ప్రభుత్వాన్ని నడిపే పరిస్థితి లేదు. ఎక్కడికక్కడ గొడవలు, వాతావరణం, విద్యార్థులతో గొడవ, రైతులతో గొడవ, కరెంటు లేవు, నీళ్ళు లేవు. ఇట్లాంటి పరిస్థితిలో ప్రభుత్వం నడపడమే కష్టంగా ఉంది. డైవర్షన్ పాలిటిక్స్ తప్ప ఇక్కడ చేసేదేం లేదు. అనునిత్యం గుర్తొచ్చేదే కేసీఆర్ గారు. మళ్ళీ కేసీఆర్ గారు మా అన్నొస్తే బాగుంటుంది అని చెప్పేసి, మా కేసీఆర్ గారు వస్తేనే మా రాష్ట్రం బాగుంటుంది, మేము బాగుంటాం, రైతులు, ప్రజలు, విద్యార్థులతో సహా అందరూ వెయిట్ చేస్తున్నారు. ఇది ఒక 1.5 ఇయర్లోనే అత్యంతగా దూషణలు, తిట్లు తిన్నటువంటి ముఖ్యమంత్రి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి. ఇవి మీరు తెలుసు, ప్రజలకు తెలుసు, ఇట్లాగే నడుస్తుంది.
అంటే సార్, ముఖ్యంగా రజతోత్సవ సభ అంటే కరీంనగర్ అంటే తెలంగాణకు ఒక పెద్ద సెంటిమెంట్గా ఉన్న కరీంనగర్ని, అంటే కరీంనగర్ని కేసీఆర్ గారి మానస పుత్రిక అని చెప్పేసి అంటూ ఉంటారు. అలాంటి మానస పుత్రికను వదిలేసి ఇవాళ రజతోత్సవ సభ వరంగల్లో పెట్టడానికి గల ప్రధాన కారణాలు ఏమంటారు సార్?
కేసీఆర్ గారికి కరీంనగరు, వరంగల్, మహబూబ్ నగరు, రాష్ట్రం మొత్తం నల్గొండ ఎక్కడ పెట్టినా, నల్గొండలో ఫస్ట్ టైం గవర్నమెంట్ పోయిన తర్వాత, మా ప్రభుత్వం పోయిన తర్వాత మొట్టమొదటి మీటింగ్ నల్గొండలో పెట్టాం. ఎంత సక్సెస్ అయింది. కేసీఆర్ గారు అప్పుడు కాళ్ళు విరిగి కూడా, తొంటి ఇబ్బందితో కూడా, స్టిక్ సాయంతో కూడా వచ్చి మీటింగ్ చేశారు, సందేశాన్ని ఇచ్చారు. ఎంత సక్సెస్ అయింది అప్పటికే అతి కొద్ది రోజుల్లోనే. ఇక్కడ కూడా వరంగల్ ఒకసారి, ఖమ్మం ఒకసారి, ఖమ్మంలో కూడా పెట్టారు. దాదాపు 6-7 లక్షల మంది వచ్చారు, నలుగురు ముఖ్యమంత్రులు వచ్చారు. ఇట్లానే లేదు, తెలంగాణ రాష్ట్రం మొత్తం ఒకటే కేసీఆర్ గారికి, ఈ భూభాగం మొత్తం ఒకటే. ఈ భూమిలో ప్రతి చుట్టూ ఉన్న రైతులు, తెలంగాణ రాష్ట్రం చుట్టూ ఉన్న రైతులకు నీళ్లు అందించాలి, కరెంటు ఉచితంగా ఇవ్వాలి, వాళ్ళని రైతుల కళ్ళలో ఆనందం చూడాలనేదే తప్ప మాకు అక్కడ మీటింగ్ పెడితే సెంటిమెంటు, ఇక్కడ అట్లాంటిది ఏం లేదు. సార్కు రాష్ట్రమే మొత్తం సెంటిమెంట్.
చూశారు కదా, పూర్తిగా 27న జరిగే రజతోత్సవ సభ చాలా విజయవంతం చేయాలని చెప్పేసి ఉమ్మడి ఖమ్మం జిల్లా నుంచి జన సమీకరణ కూడా చాలా ఎక్కువగానే చేస్తున్నాము. అంటే తెలంగాణ బలం, తెలంగాణ గళం కూడా ఒక్క కేసీఆర్తోనే సాధ్యం. అందుకే ఈ 10 సంవత్సరాలు కేసీఆర్ హయాంలో తెలంగాణ రాష్ట్రం ఎంతో సుభిక్షంగా ఉంది. కానీ కాంగ్రెస్ పార్టీ అలవిగాని హామీలు, 420 గ్యారంటీలతో అధికారంలోకి వచ్చిన 16 నెలల్లోనే ప్రజల వద్ద నుంచి కూడా చాలా చీత్కారాలు తీసుకుంటున్న ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి రాజ్యసభ సభ్యులు Vaddiraju Ravichandra గారు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. సో ఇదేమైనా రేపు జరిగే 27వ తారీఖు జరిగే రజతోత్సవ సభలో కేసీఆర్ నోటి నుంచి ఏం మాట్లాడతారు, కేసీఆర్ నాయకులకు కార్యకర్తలకు ఏం దిశానిర్దేశం చేస్తున్నారనేది సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. రేపు జరిగే సభలో కేసీఆర్ ఏం మాట్లాడతారనేది పూర్తిగా వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. కెమెరా పర్సన్ హరిప్రసాద్తో రిపోర్టర్ దేవేందర్, Mega9TV, Khammam జిల్లా నుంచి.